ప్రపంచానికి సత్యం, అహింస వంటి సూత్రాలను అందించి ధర్మం వైపు నిలవాలని చాటి చెప్పిన మహనీయుడు మహావీరుడు. మానవునిగా పుట్టిన ప్రతి ఒక్కరూ మోక్షాన్ని పొందాలంటే ఐదు సూత్రాలను తప్పక పాటించాలని మహావీరుడు బోధించాడు. మహావీరుని జన్మదినం సందర్భంగా దేశవ్యాప్తంగా ఘనంగా వేడుకలు నిర్వహిస్తున్నారు. మహావీరుని బోధనలను చాటి చెబుతున్నారు. అలాగే జైన సమాజం వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తోంది. జైన మతస్థులకు చెందిన ధర్మ ప్రచార గురువు మహావీరుడు. అందుకే ఆయన జయంతి రోజైన మతస్థులకు పరమ పవిత్రమైన దినంగా భావిస్తుంటారు. మహావీర్ జయంతి రోజున జైన మతస్థులు ఆయన గౌరవార్థం ప్రభాత్ ఫేరీ, ఊరేగింపు వంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వర్ధమాన మహావీరుడు జైన మతంలోని ఇరవై నాలుగవ చివరి తీర్థంకారుడు. క్రీస్తు పూర్వం ఐదు వందల తొంభై తొమ్మిదిలో బీహార్లోని కుండల గ్రామంలో జన్మించిన ఆయన తన ముప్పైవ ఏట రాజభోగాలను విడిచిపెట్టి సన్యాసం స్వీకరించారు. సుదీర్ఘమైన తపస్సు, ధ్యానం ద్వారా ఆయన జ్ఞానోదయం పొందారు. కాగా భగవాన్ మహావీరుని జయంతి సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శుభాకాంక్షలు తెలిపారు. ప్రజలందరికీ మహావీర్ ఆదర్శాలు బలాన్ని ఇస్తాయని అన్నారు. ఆయన బోధనలను జైన సమాజం సంరక్షించి ప్రాచుర్యంలోకి తెచ్చిందన్నారు. భగవాన్ మహావీర్ ఇచ్చిన సందేశం మానవ సమాజానికి మార్గనిర్దేశం చేస్తూనే ఉంటుందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నారు. మానవాళికి సత్యం, జ్ఞానం, అహింస మార్గాలను ప్రబోధించిన ఆధ్యాత్మిక గురువు వర్ధమాన మహావీరుడి జయంతి సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శుభాకాంక్షలు తెలిపారు.